చాలామంది నరదిష్టి, నరఘోష, నరపీడతో బాధపడుతూ ఉంటారు. కొంతమందికి ఏ పని చేసినా సక్సెస్ అనేది రానే రాదు. ఎందుకంటే వారిపైన ఎక్కువగా నరదిష్టి ఉంటుంది. మరికొంతమంది ముఖ్యంగా పురుషులు అయితే పదే పదే స్లిప్ అయి పడడం కానీ, యాక్సిడెంట్లు జరగడం కానీ వంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకా కొంతమంది అయితే వారి జీవితంలో ఆనందంగా ఉండలేరు. వారు భాగస్వామితో ఏదో ఒక రకంగా గొడవలు పడుతూ ఉంటారు. వారి జీవితాన్ని ఆనందంగా ఎంతగా మలుచుకోవాలి అన్నా వారి జీవితం అనేది ఆనందకరంగా ఉండదు. ఇక ఇరుగు పొరుగు వారు అలాంటి వారిని చూస్తే ఇంకా వారి యొక్క దృష్టి అనేది ఎక్కువగా తగిలి వారు జీవితంలో ఇక అస్సలు ఆనందంగా ఉండలేరు. కొంతమంది కొంచెం అందంగా ఉన్నా వీరు చాలా అందంగా ఉన్నారు అని అంటే వారికి దిష్టి అనేది తగులుతుంది. ఒకవేళ మనం ఏదైనా మంచి డ్రెస్ వేసుకున్నా లేదా ఏదైనా కొత్త డ్రెస్సును తీసుకున్నా ఎవరైనా అబ్బా చాలా బాగుంది అని అంటే అప్పుడు మనకు దిష్టి అనేది తగులుతుంది. అలా దిష్టి తగలడం వల్ల మనలో కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా రకాలుగా మనల్ని బాధ పెడుతూ ఉంటుంది. ఇక మనకు ఏదో ఒక రకమైనటువంటి సమస్య వచ్చి పడడం కానీ, మన అందం తగ్గిపోవడం కానీ, లేదా మనకు ఇంకా ఎక్కువగా డ్రెస్సులు తీసుకోవడానికి డబ్బు అనేది ఉండకపోవడం కానీ, ఇలా చాలా రకాలైనటువంటి సమస్యలు అయితే ఎదురవుతాయి. మరి అలాంటి సమస్యల నుండి బయటపడాలి అంటే నల్ల దారాలని కట్టుకోవాలి. ఈ నల్ల దారాలని ఏ రోజు ఎవరు కట్టుకోవాలి? పురుషులు ఏ రోజు కట్టుకోవాలి? స్త్రీలు ఏ రోజు కట్టుకోవాలి? మరి నల్ల దారంతో పాటు ఇంకా కొన్ని దారాలకి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఒక్కొక్క రకమైనటువంటి దారాన్ని కట్టుకోవటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి మంచి శుభ ఫలితం కలుగుతుంది. నరదృష్టి నుండి బయటపడాలి అనుకునేవారు ఈ విధంగా కూడా కట్టుకున్నా మనకు నరదృష్టి అనేది తగలదు. ఆడవారు నల్ల దారాన్ని 7 ముడులుగా వేసి మెడలో ధరించినా కూడా వారికి నరదృష్టి అనేది తగలదు. ఎందుకంటే నరదృష్టి మన పైన ఉండేటప్పుడు ఆ దారం అనేది, నల్ల దారం అనేది నరదృష్టిని లాగేసుకుంటుంది. నరదృష్టి యొక్క దృష్టి దోషం అనేది నల్ల దారం లాగేసుకుంటుంది. నల్ల దారం అనేది శనీశ్వరునికి చిహ్నంగా చెప్పబడుతుంది. నల్ల దారం మెడలో ఉన్నా కాలికి ఉన్నా సరే శనీశ్వరుడు ఆ యొక్క చెడు ఏదైతే నరదృష్టి ఉందో ఆ నరదృష్టిని లాగేసుకోవడం జరుగుతుంది. అప్పుడు ఆ యొక్క ప్రభావం అనేది మనపైన పడకుండా నల్ల దారం పైనే పడుతుంది. అంతటి శక్తి నల్ల దారానికి ఉంది. అలానే పురుషులు అయితే నల్ల దారాన్ని కుడి కాలికి కట్టుకోవడం వల్ల వారికి యాక్సిడెంట్ జరగడం కానీ, లేదా వారికి నరదృష్టి వల్ల ఎదురయ్యే సమస్యలు కానీ ఎదురు అవ్వకుండా ఉంటాయి. అలానే యాక్సిడెంట్లు, ఇక పదే పదే స్లిప్ అయి పడటం వంటి సమస్యల నుండి బయటపడతారు. ఇక ఆడవారు అయితే నల్ల దారాన్ని ఎడమ కాలికి కట్టుకోవాలి. ఆడవారు తప్పనిసరి నల్ల దారాన్ని శనివారం రోజు మాత్రమే కట్టుకోవాలి. అప్పుడు మీకు ఆర్థిక స్థితిగతులు బాగుంటాయి. నరదృష్టి అనేది మీ దరిదాపుల్లోకి కూడా రాదు. అంతేకాకుండా మగవారు మాత్రం నల్ల దారాన్ని మంగళవారం రోజు కట్టుకోవాలి. మగవారు కుడి కాలికి మంగళవారం రోజు నల్లదారాన్ని కట్టుకోవాలి. అలా కట్టుకోవడం వల్ల వారికి చాలా రకాల సమస్యల నుండి విముక్తి కలుగుతాయి. శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. శని బాధలు, శని పీడలు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్ట శక్తుల ప్రభావం నుండి బయటపడగలుగుతారు. ఇక ఆడవారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో శనివారం రోజు నల్లదారాన్ని కట్టుకోవాలి. నల్ల దారానికి 7 ముడులు వేసి ఆడవారు మెడలో ధరిస్తే చాలా మంచిది. నల్లదారం పాదానికి తగిలే విధంగా kattukunte గనక ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. ఇక అంతేకాకుండా నరదృష్టిని తగలకుండా ఇంకా కొన్ని మార్గాలు కూడా ఉంటాయి. అవి ఏంటి అంటే, పెళ్ళైన ఆడవాళ్ళు అయితే పాపిటిలో సింధూరాన్ని ధరించటం, అలానే పెళ్ళి కాని ఆడవాళ్ళు అయితే నుదుటిన కుంకుమను ధరించడం వల్ల కొంత నరదృష్టి నుండి బయటపడగలుగుతాము. ఆర్థిక స్థితిగతులు అనేవి మెరుగుపడతాయి. అదేవిధంగా పసుపు దారానికి కూడా ఎంతో శక్తి ఉంటుంది. పసుపు రంగు దారాన్ని ఆడవారు ఎడమ చేయికి ధరించడం వల్ల మనకు లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి ఎలాంటి లోటు లేకుండా జీవించగలుగుతాము. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. దుష్టశక్తి ప్రభావం తగ్గిపోతుంది. అనేక రకాలైనటువంటి సమస్యల నుండి బయటపడతాము. పసుపు రంగు అంటే శుభానికి సంకేతం. అలాంటి పసుపు రంగు దారాన్ని చేతికి ధరించడం వల్ల సమస్త పాపాలు తొలగిపోతాయి. మనం ధనం సంపాదించడానికి మంచి మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. అంతేకాకుండా ఏదైనా పని మీద బయటికి వెళ్ళినా సరే పసుపు రంగు ఎడమ చేయికి ఉంచుకొని బయటికి వెళ్తే గనక ఆ పనిలో విజయం సాధించుకొని తిరిగి వస్తారు. మీకున్నటువంటి ఏవైనా సమస్యలు, చెప్పుకోలేనటువంటి బాధలు, వాటి నుండి విముక్తి పొందాలి అంటే తెలుపు రంగు దారాన్ని 5 పురులుగా వేసి ఆ దారానికి పసుపు బాగా రాసి దానికి కొంచెం కుంకుమను అంటించి ఆ దారాన్ని దైవం ముందు పెట్టి నమస్కరించుకొని మీ యొక్క ఎడమ చేయికి కట్టుకోండి. ఇది ఆడవారు. మగవారు అయితే ఇదే ప్రాసెస్ని చేసి కుడి చేయికి కట్టుకోండి. మగవారికి కుడివైపు బాగా కలిసి వస్తుంది. ఆడవారికి మాత్రం ఎడమ వైపు బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఆడవాళ్ళకి ఎడమ కన్ను అదిలితే చాలా మంచిది, శుభం జరుగుతుంది. మగవాళ్ళకి కుడి కన్ను అదిలితే చాలా మంచిది, శుభ సంకేతాలు ఖచ్చితంగా వస్తాయి. శుభ ఫలితాలను తక్షణం చూడగలుగుతారు. ఇక ఆడవారికి ఎడమవైపు, మగవారికి కుడివైపు బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా పెళ్ళైన ఆడవాళ్ళు అయితే ఎప్పుడైనా పుస్తెల తాడికి అంటే మంగళసూత్రానికి కాంటలు, పిన్నీసులు వంటివి పెట్టొద్దు. ఐరన్కు సంబంధించినటువంటి వస్తువులను పెట్టడం వల్ల కొంత నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా శనీశ్వరుడు కూడా ఆగ్రహిస్తాడు. లక్ష్మీదేవికి కూడా కోపం వస్తుంది. ఇక వారిద్దరి ఆగ్రహాన్ని మనం భరించాలంటే అష్టకష్టాలు tappakunda భరించవలసిందే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మంగళసూత్రానికి కాంటలు, పిన్నీస్లు, ఐరన్కు సంబంధించినటువంటి వస్తువులను ఉంచకూడదు. ఇక ఖచ్చితంగా ఆడవారు శనివారం, మగవారు మంగళవారం రోజు నలుపు రంగు దారాన్ని చేయికి కట్టుకోండి. ఎరుపు రంగు దారాన్ని చేతికి కట్టుకుంటే వారు జీవితంలో బాగా స్థిరపడతారు. ఎరుపు రంగు అనేది విజయానికి సంకేతం. ఎరుపు రంగు దారం అనేది మన తెలివికి కూడా సంకేతం. ఎక్కువగా నాలెడ్జ్ని పెంచుకోవాలి అనుకునేవారు, ప్రతి పనిలో చురుగ్గా ఆలోచించి ముందుకు సాగాలి అనుకునేవారు ఎరుపు రంగు దారాన్ని మంగళవారం రోజు కట్టుకోండి. అలా కట్టుకోవడం వల్ల మీ యొక్క పనిలో చురుగ్గా బాగా తెలివిగా ఆలోచించి ముందుకు సాగగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.